హలో అండి, నమస్తే. Welcome to my channel Renukaharini. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ అలసందలతో vadalu చేస్తున్నాను. మరి ఈ alasandala vadalu అయితే చాలా బాగుంటాయండి. చాలా క్రిస్పీ క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయి. వీటి కోసం అయితే నేను ఉల్లికారం ప్రిపేర్ చేసుకున్నాను. మరి ఈ ఉల్లికారము రెసిపీ అయితే నేను డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను. ఇలా ఉల్లికారంతోనే కాకుండా కారపొళ్ళు ఇంకా అల్లం చట్నీతో కూడా చాలా బాగుంటుంది. ఈ alasandala vadani మనం బ్రేక్ఫాస్ట్గాను తీసుకోవచ్చు, అలాగే స్నాక్స్గా కూడా తీసుకోవచ్చు అండి. దీనికి చాలా లెస్ ఆయిల్ పడుతుంది, చాలా తక్కువ పీల్చుకుంటుంది ఆయిల్ అయితే. సో మనమైతే బ్రేక్ఫాస్ట్గా తీసుకున్నా కూడా మనకి చాలా లైట్గా అనిపిస్తుంది. సో ప్రాబ్లం ఉండదు. నేనైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోతున్నానండి. నేను ఎలా ప్రిపేర్ చేస్తానో మీరు కూడా ఒకసారి చూసేసేయండి. దీనికోసం అయితే నేను ఒక కప్పు వరకు alasandalu తీసుకున్నాను. వీటినే బొబ్బర్లు అని కూడా అంటామండి. మనకి ఇవి వైట్ కలర్లో ఉన్నాయి కదా, కొన్ని మనకి బ్రౌన్ షేడ్లో కూడా కనిపిస్తూ ఉంటాయి. ఏది తీసుకున్నా ప్రాబ్లం లేదు, ఏది అవైలబుల్గా ఉంటే అదే తీసుకోండి. నేనైతే ఇది 1 కప్ తీసుకున్నాను. ఇది చక్కగా వాష్ చేసేసుకోండి. 2 టైమ్స్ వాష్ చేసేసుకొని వాటర్ వేసేసుకొని ఒక 5 to 6 hours అయితే నానబెట్టుకోవాలి. మనకి బ్రేక్ఫాస్ట్గా కావాలంటే ఓవర్ నైట్ నానబెట్టేసుకుంటే సరిపోతుంది. లేదు స్నాక్స్లా కావాలంటే మనకి ఈవినింగ్ టైంలో కావాలంటే ఆఫ్టర్నూన్ నానబెట్టేసుకుంటే సరిపోతుంది. చూసారా నానాక ఎలా ఉన్నాయో. సో వీటిని ఇంకొకసారి చక్కగా వాష్ చేసేసుకోవాలి. బాగా వాష్ చేసుకొని ఆ వాటర్ అంతా తీసేసి మనం గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా కాకుండా కొద్దిగా మనకి పప్పు తగులుతూ ఉండాలన్నమాట. అలా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ అయితే మనం చూసుకొని వేసుకోవాలండి. మనం వడపిండి గట్టిగా వేసుకుంటాం కదా, అలా ఉండాలి. చాలా తక్కువ వేసుకోవాలన్నమాట. సో దాన్ని బట్టి జాగ్రత్తగా చూసుకొని వేసుకొని మనం మిక్సీ పట్టి పెట్టేసుకోవాలి. మనకి సాఫ్ట్గా కాకుండా కొద్దిగా పప్పు తగులుతూ ఉండాలి. సాఫ్ట్గా వేసేసామంటే మనకి వడ గట్టిగా వస్తుందన్నమాట. ఇందులో అయితే నేను ఒక 2 స్పూన్స్ వరకు బియ్యపిండిని అయితే యాడ్ చేసుకున్నానండి. ఈ బియ్యపిండిని యాడ్ చేసుకోవడం వల్ల మనకి వడ అనేది క్రిస్పీగా, క్రంచీగా, చాలా టేస్టీగా అనిపిస్తుంది. సో నేనైతే ఇది యాడ్ చేసుకున్నాను. ఇక బైండింగ్ కోసం అయితే, అంటే మనం కొద్దిగా వాటర్ ఎక్కువ వేసేసినా ఇది బైండింగ్ కోసం అయితే బాగా యూజ్ అవుతుంది. అలాగే నేను కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇంకా కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసుకున్నాను. ఇక 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం, ఇంకా కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకొని మనం బాగా మిక్స్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. దీన్ని అయితే ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకున్నామంటే మనకి వడ చేసేటప్పుడు చాలా బాగా వస్తుందన్నమాట. మనకి అలసందల్లో పోషక విలువలు చాలా ఎక్కువగా ఉంటాయండి. మన ఫుడ్లో అలసందల్ని యాడ్ చేసుకుంటే మనకి చాలా బెటర్గా ఉంటుంది. సో మనమైతే ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఈలోగా మనకి ఆయిల్ హీట్ అయిపోతుంది. సో ఇప్పుడైతే నేను vadalu ఎలా చేస్తున్నానో ఒకసారి చూసేసేయండి.
నేనైతే ఇలా ఒక ఆకు తీసేసుకొని తట్టేసుకుంటున్నానండి. ఈ మందంలో ఉండాలి. మనమైతే ఒక కవర్లో కానీ చేతి మీద కానీ ఎలా అయినా వేసేసుకోవచ్చు. మనం నూనె కాగాక కొద్దిగా ఇట్లా సైడ్ నుంచి ఇలా వదిలేసుకోవాలి. మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలండి. వడ వేయగానే మనం తిప్పేయకూడదు. ఒక 2 మినిట్స్ తర్వాత మనం రివర్స్ చేసుకున్నామంటే మనకి వడ కరెక్ట్గా వస్తుందన్నమాట. సో ఇది అయితే మీడియం టు లో ఫ్లేమ్లోనే మనం ఇది అయితే కుక్ చేసుకోవాలి. లేదంటే పప్పు కదా, లోపలైతే ఉడకదు. మనం వేసుకున్న పిండంతా ఇట్లాగా వడలు చేసేసుకొని వదిలేసుకోవాలి. ఇక వీటిని ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక మనం వీటిని తీసేసుకోవచ్చు. మనకి ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే ఆయిల్ చూస్తున్నారు కదా, అసలు ఎక్కువే తీసుకోదు, ఎక్కువ పీల్చుకోదు, చాలా లైట్గా ఉంటుంది. అలాగే ఈ అలసందల్లో ఉండే ఫైబర్ వల్ల మనకి అరుగుదలకు కూడా చాలా బాగుంటుంది. సో మనం ఈవెన్ బ్రేక్ఫాస్ట్గా తీసుకున్నా కూడా మనకి చాలా లైట్గా అనిపిస్తుందండి, చాలా బాగుంటుంది. చూసారా vadalu చూడ్డానికి ఎంత బాగున్నాయో, అలాగే తినడానికి కూడా అంతే బాగున్నాయండి. చాలా క్రిస్పీగా, క్రంచీగా, లోపల నుంచి సాఫ్ట్గా చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. లోపల చూసారా ఎలా కుక్ అయిందో, ఇలా ఉండాలన్నమాట. మన ఇంట్లో అలసందలంటే ఇష్టం లేని వాళ్ళు, తినని వాళ్ళు కూడా ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకి ఇలా vadalu చేసి పెట్టేసేయండి, అప్పుడైతే ఇష్టంగా తింటారు. హెల్త్కి హెల్త్ ఉంటుంది, టేస్ట్కి టేస్ట్ దొరుకుతుంది, అంతే కదండి. మరి ఈ రెసిపీ చాలా సింపుల్గా ఉంది కదా, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు కదా. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు నా వీడియోస్ చూస్తూ సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. Thank you so much.